వీక్షకులందరికీ శుభోదయం. నేటి ముఖ్య పంచాంగ విషయాలను గమనిస్తే ఈరోజు ఫిబ్రవరి నెల తొమ్మిదవ తారీఖు. ఈరోజు సూర్యోదయం ఆరు ముప్పై ఐదుల గాయతు, సూర్యాస్తమయం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు, ఆరు ముప్పై ఐదు నిమిషాలకు సూర్యోదయం. అలాగే ఈరోజు శుక్రవారం, స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతు, పుష్యమాసం, కృష్ణపక్షం, అమావాస్య తిథి. ఈరోజు చతుర్దశి ఉదయం ఏడు నలభై ఎనిమిది వరకే ఉన్నది. తదుపరి అంతా కూడా అమావాస్య కాబట్టి ఈ రోజునే పుష్య అమావాస్యగా చేసుకోవాలి. దీనికే మరొక పేరు ఏంటయ్యా అంటే మౌని అమావాస్య. మరి ఒక పేరు కూడా ఉన్నది చొల్లంగి అమావాస్య. ఈ అమావాస్య రోజున ఆచరించవలసినటువంటి నియమాలన్నిటి గురించి, ప్రత్యేకించి వ్యతిపాత యోగాన్ని కలిగి ఉన్నటువంటి ఈరోజు ఆచరించవలసినటువంటి నియమాల గురించి మనం ఇదివరకే వీడియో చేయడం జరిగింది. దాన్ని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం కాబట్టి ఆ వీడియోని వీక్షించడం ద్వారా ఈ రోజుకి ఉన్నటువంటి ప్రాధాన్యత అంతా కూడా మీరు తెలుసుకోవచ్చును. అలాగే అమావాస్య పూర్తిగా ఉన్నది. ఈరోజు శ్రవణ నక్షత్రము రాత్రి పన్నెండు ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉన్నది. వ్యతిపాత, శకుని, చతుష్పాత్, నాగవం అనేటువంటి యోగ కరణాలు ఈరోజు కనబడుతూ ఉన్నాయి. అమృతకాలం ఈరోజు ఉదయం అంటే ఈరోజు పగలు రెండు గంటల నలభై నిమిషాల లగాయతు నాలుగు గంటల పదకొండు నిమిషాల వరకు కూడా ఈరోజు అమృతకాలం ఉన్నది. అలాగే దుర్ముహూర్తం ఉన్నది పగలు ఎనిమిది యాభై లగాయతు తొమ్మిది ముప్పై ఆరు వరకు దుర్ముహూర్తం. తిరిగి పన్నెండు ముప్పై ఏడు లగాయతు ఒంటి గంట ఇరవై రెండు వరకు కూడా దుర్ముహూర్తం ఉన్నది. కాబట్టి రెండు దుర్ముహూర్తాలు ఈరోజు ఉన్నాయి. అలాగే ఈరోజు అనాధ్యాయము అనగా వేద విద్యార్థులెవరూ కూడా అభ్యసించడానికి అవకాశం లేదు, ఎవరు గురువులు పాఠాలు చెప్పరు. దీన్ని అనాధ్యాయంగా చెప్తారు. ఇది చతుర్దశికి ప్రత్యేకించి అమావాస్యకి కూడా అనాధ్యాయం ఉంటుంది. అలాగే ఈరోజు పడమర దిక్కు ప్రయాణం అనేటువంటిది శ్రేయోదాయకం కాదు. ఎవరైనా పడమర దిక్కుకు ప్రయాణం చేయవలసి వస్తే వారు ఒకంత దక్షిణానికి వెళ్ళి పడమరకి వెళుతూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈరోజు వారాధిపతి అయినటువంటి శుక్రగ్రహం ప్రస్తుతానికి ధనురాశిలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఆయన అనుకూలించేటువంటి రాశులు అటు వృషభ రాశి కానివ్వండి, అలాగే సింహరాశి కానివ్వండి, అలాగే కన్యారాశి కానివ్వండి, ధనురాశి, అలాగే కుంభరాశి వీర్లకి చాలా అనుకూలంగా ఉండేటువంటి రోజు. ప్రత్యేకించి చంద్రబలాన్ని పరిశీలన చేస్తే మేషం, కర్కాటకం, సింహం, వృశ్చికం, మకరం, మీనం ఈ ఆరు రాశుల వారికి కూడా చంద్రబలం అనేటువంటిది ప్రధానంగా ఉంటుంది కాబట్టి వారికి ఈరోజు సానుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ప్రత్యేకతల్లో మౌని అమావాస్య ఉన్నది. అందులో ఏం చేయాలి ఏం చేయకూడదు మనం వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాము కాబట్టి దాన్ని చక్కగా ఆచరించండి. ఈ మౌని అమావాస్య రోజున చేసేటువంటి తిలతర్పణాలు, తిలహోమాలు, పితృ దోషాల్ని పోగొట్టుకునేటువంటి చర్యలు, చివరికి స్వయంపాక దానమైనా సరే అక్షయమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. వ్యతిపాత యోగం అమావాస్యకి ఉండేటువంటి రోజుకి ఉండేటువంటి ప్రాధాన్యత ఆ మాదిరిగా ఉంటుంది. స్వస్తి.